సింహరాశి వారికి పండగ వాతావరణం, చాలా చాలా అదృష్టవంతమైన జీవనం. విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆత్మస్థైర్య, కుటుంబ సౌఖ్యము, ధనవృద్ధి, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, అనుకున్నటువంటి ప్రతి పనిలో విజయాన్ని సాధించగలిగేటువంటి అవకాశం, సంతాన శుభవార్త వినడం, వివాహ యోగ్యత, అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనాలు, ఉత్తమ వ్యక్తులతో పరిచయం, గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం, వ్యాపార ప్రారంభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అద్భుతమైనటువంటి వ్యాపార లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభవంతమైన స్థితి. ఈవెంట్స్ చేసే వారికి గొప్ప గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి పండించే రైతుకి, వ్యాపారం చేసే వ్యాపారవేత్తలకి అనుకూలవంతమైన శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపార లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు. మనోనిశ్చయం బాగా ఉంటుంది. ధైర్యము, స్థైర్యము, ఆనంద జీవనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగం. మీ టార్గెట్ తప్పకుండా రీచ్ అవ్వగలిగేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా దుష్టులకి దూరంగా జరుగుతారు. ధార్మికమైన చింతన బాగా పెరుగుతుంది. సనాతన ధర్మంలోకి మీరు మళ్ళీ పునర్వైభవాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇలా అనేక రకాల ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ వారం ప్రతి వారం ఆనందమయ అదృష్ట జీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.